అండి. మహిళలకు ఉచిత బస్సు పథకంను ఏపీలో స్త్రీ శక్తి అనే పేరుతో స్టార్ట్ చేస్తున్నారు. దీని గురించి అయితే ఈ నెల 6వ తారీఖున క్యాబినెట్ మీటింగ్లో చర్చించి ఆమోదం తెలుపనున్నారు. ఈ పథకం ఆగస్టు 15 నుంచి అయితే అమలు కాబోతుంది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, express, metro express, city ordinary బస్సుల్లో అయితే ఉచిత ప్రయాణం అనేది అమలు కానుందండి. దీనికి గాను ఏటా 1950 కోట్ల మేర ఖర్చు అవుతున్నట్లుగా అంచనా వేస్తున్నారు. మహిళల తాకిడి ఎక్కువగా ఉండే సమయంలో సర్వీసుల్ని పెంచనున్నారండి. ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు అయితే మహిళలు ఎక్కువగా బస్సులో ప్రయాణం చేస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సమయాల్లో సర్వీసులను పెంచనున్నారు. అదేవిధంగా స్కూల్ బస్సులు ఏవైతే ఉన్నాయో అవి ఉదయం, సాయంత్రం తర్వాత మిగతా టైం అంతా ఫ్రీగా ఉంటాయి కదండి. ఆ మిగతా టైంలో ఈ బస్సులను కూడా సర్వీసులకు తిప్పనున్నారండి. బస్సు ఎక్కదలిసిన మహిళలైతే Aadhaar card, ration card, voter గుర్తింపు కార్డు, వీటిలో ఏదో ఒకటి గుర్తింపు కార్డు అనేది వెంట తీసుకుని వెళ్ళాలండి. బస్సులో అయితే జీరో టికెట్ విధానాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. ఏపీలో ఉండే మహిళలందరూ మరియు ట్రాన్స్జెండర్స్ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే సద్వినియోగం చేసుకోవచ్చండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.